ఇక కేజ్రీవాల్ అరెస్ట్. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేసిరు. కేజ్రీవాల్ అరెస్ట్, లిక్కర్ స్కామ్ కేసులో అదుపులోకి తీసుకున్న ఈడీ అధికారులు. పాపం కేజ్రీవాల్ పరిస్థితి కూడా ఖతం హోగా. భారీ భద్రత మధ్య ఢిల్లీ సీఎం ఇంటికి పన్నెండు మంది ఆఫీసర్ల బృందం. కేజ్రీవాల్ ఆల్రెడీ ఢిల్లీలో సీఎం, తన ఇంటికి పన్నెండు మందితోని బృందం పోయి ఆయనతో అరెస్ట్ చేసిరు. సీఎం అయినా పిఎం అయినా చట్టానికి ఎవరు కూడా చుట్టాలు కాదన్నట్టుగా అయిపోయింది. ఇలా చట్టానికి చుట్టం ఎవరు కాదు, సంఖ్యలు పడాల్సిందే, తప్పు చేస్తే జైల్లో కూర్చోవాల్సిందే. ఇది అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం. గట్లా ఉంటుంది రాజ్యాంగం. చట్టాలు ఇట్లా ఉంటాయి, రాజ్యాంగంలో చట్టాలు ఇట్లా ఉంటాయి. ఇక అరవింద్ ఆయన భార్య ఫోన్లు స్వాధీనం. అరవింద్ ఆయన భార్య ఫోన్లు స్వాధీనం. రెండు ఇక ట్యాబ్స్, ఒక ల్యాప్టాప్ నుంచి డేటా ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి అధికారులు. మొత్తానికి వాళ్ళ దగ్గర ఈ ఫోన్లల్లో, ఈ ల్యాప్టాప్లల్లో, ట్యాబ్లల్లో ఉన్నటువంటి డేటా మొత్తం, ల్యాప్టాప్లలో ల్యాప్టాప్లో ఉన్నటువంటి డేటా మొత్తం సేవ్ చేసుకున్నారట, ట్రాన్స్ఫర్ చేసుకున్నారు వాళ్ళే. ఇక పదవిలో ఉండగా అరెస్ట్ అయినటువంటి మొదటి సీఎం. మొదటి సీఎం ఎవరు? పదవిలో ఉన్నట్టు ఉండంగా అరెస్ట్ అయినటువంటి సీఎం ఎవరంటే కేజ్రీవాలే. పాపం కేజ్రీవాల్ పరిస్థితి అధోగతి అయిపోయింది. అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజీఆర్ చెయ్యి గింతగానం ఉందా మరి? ఇది మరి నరేంద్ర మోడీ మొత్తం మీద పిసికి పండే పిసికి పడేస్తాడ. ఇటు బీఆర్ఎస్లో కవితను అరెస్ట్ చేసిండు, ఢిల్లీలో సీఎం కేసు మన ఢి ఢిల్లీలో కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిండు. మరి ఈ ఇద్దరి మీద ఇట్లా ఫోకస్ పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు నొక్కేసే ప్రయత్నం చేస్తున్నటువంటి మోదీ, వారిని కూడా అదుపులోకి తీసుకున్న పోలీసులు. లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు అరెస్టు చేశారు. గురువారం రాత్రి భారీ భద్రతా బలగాల మధ్య పన్నెండు మంది ఈడీ అధికారులు సీఎం ఇంటికి చేరుకున్నారు. గురువారం నాడు రాత్రి పన్నెండు మంది ఈడీ అధికారులు వెళ్ళిరట. ఈ పన్నెండు మంది ఈడీ అధికారులు మొత్తం భారీ బందోబస్తుతోని సెర్చ్ వారెంట్ చూపించి ఆయనను కొంతసేపు ప్రశ్నించారు. అనంతరం ఆయనను అరెస్టు చేసి ఈడీ కార్యాలయానికి తరలించారు. సేమ్ తెలంగాణలో జరిగినట్టుగానే కేజ్రీవాల్ కూడా రిపీట్ అట్లనే జరిగింది. సెర్చ్ వారెంట్ చూపించి సెర్చ్ చేద్దామని చెప్పి అరెస్ట్ చేసినటువంటి కథ. గీడ ఘటన ఏంది, కవితను ముందుగాల సెర్చ్ చేస్తామని చెప్పారట. ఈ ఇంత నాలుగైదు దాకా సెర్చ్ చేసి చేసి ఆయన అరెస్ట్ చేసిరు. సేమ్ అదే గతి. అనంతరం ఆయనను అరెస్టు చేసి ఈడీ కార్యాలయానికి తరలించారు. ఈ శుక్రవారం కేజ్రీవాల్ను కోర్టులో హాజరుపరిచి విచారణ కోసం కస్టడీకి తీసుకో తీసుకుంటామని ఈడీ అధికారులు తెలిపారు. అంతకుముందు కేజ్రీవాల్ ఫోన్లతో పాటు ఆయన భార్య ఫోన్లను కూడా ధ్వంసం స్వాధీనం చేసుకున్నారు. అలాగే రెండు ట్యాబ్స్, ఒక ల్యాప్టాప్ నుంచి డేటాను ట్రాన్స్ఫర్ చేసుకున్నారు అధికారులు. సీఎం ఇంట్లో ఉన్నంతసేపు ఇక ఢిల్లీ పోలీసులు, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బంది ఆయన ఇంటి బయట కాపలా ఉన్నారు. సీఎం ఇంటి పరిసరాల్లోని ఇక శేతాజ్ఞాలు శేతాజ్ఞులు మొత్తానికి విధించారు విధించారు కాగా సీఎం ఇంటికి ఈడీ అధికారులు వచ్చారన్న విషయం తెలుసుకుని ఇక ఆ నాయకులు కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. ఇక వచ్చేస్తారు అన్నట్టు మొత్తం నాయకులు కార్యకర్తలు వచ్చారు. కేజ్రీవాల్ను అరెస్టు చేసి తీసుకెళ్తుండగా ఈడీ అధికారులను వ్యతిరేకంగా వారు నినాదాలు చేశారు. దీంతో పోలీసులు వారిని కూడా అదుపులోకి తీసుకున్నారు. పదవిలో ఉండి అరెస్ట్ అయిన మొదటి ముఖ్యమంత్రిగా అరవింద్ ఇక కేజ్రీవాల్ నిలిచారు. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో అధికారులు ఇక దర్యాప్తు చేస్తున్నటువంటి ఘటన. మిగతా రెండో పేజీలో ఉంది. కేజ్రీవాల్ కథ అంతా ఇట్లా ఉంది. కేజ్రీవాల్ పరిస్థితి కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగమైపోయింది. అరెస్టు అన్యాయం ప్రియాంక, అరెస్టు అన్యాయం. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టు చేయడం అన్యాయం, రాజ్యాంగ విరుద్ధమని కాంగ్రెస్ నేత ప్రియాంక వాద్రా అన్నారు. రాజకీయాలను ఇక దిగజార్చడం ప్రధాని నరేంద్ర మోదీకి ఆయన ప్రభుత్వానికి తగదని ఆమె ట్వీట్ చేసినటువంటి కథ. ఇక అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టు చేసినటువంటి ఆయననే తమ సీఎం అని ఇక అప్ మంత్రి అతిషి అతిషి అన్నారు. సీఎం నినాద్ ఇక సీఎం నివాసం బయట మీడియాతో మాట్ ఆమె మాట్లాడారు. కేజ్రీవాల్ను ఈడీ అధికారులు అరెస్టు చేశారని మాకు సమాచారం ఉందని అందింది. కేజ్రీవాల్ను అరెస్టు చేశారని వాళ్ళకి సమాచారం అందిందట. ఆ సమాచారం అందింది. ఇదంతా బీజేపీ ప్రధాని మోదీ కుట్ర. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుని ఆ కేసుని చెబుతూ ఈ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రెండేళ్ల క్రితము దర్యాప్తు ప్రారంభించింది. ఈడీ సిబిఐని అప్ నేతల అప్ నేతల ఇండ్ల మీదికి వెయ్యి సార్లు ఇక ఉసిగొలిపింది. కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రికవరీ చేయలేకపోయారు. లోక్సభ ఎన్నికల ముందు కేజ్రీవాల్ను అరెస్టు చేయడం నిజంగా కుట్రే అంటూ అరెస్ట్ అయినటువంటి ఆయనే మా సీఎం. అవసరమైతే జైలు నుంచి కూడా ఆయన పరి పరిపాలిస్తారు. ఏ చట్టం కూడా ఆయనను ఆపలేదు అని అతిషి అతిషి పేర్కొన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ దోషిగా ఇక తేలేదని ఆమె చెప్పారు తేలలేదని చెప్పారు. ఈడీ వ్యవహారంపై సుప్రీంకోర్టులో ఆశ్రయించామని ఇక తెలిపారు. కాగా కేజ్రీవాల్ అరెస్టును ఇక సవాలు చేస్తూ అత్యవసరంగా విచారణ జరపాలని కూడా అప్ లీడర్లు కోరగా ఇక సుప్రీంకోర్టు అందుకు అంగీకరించలేదు. శుక్రవారం నాడు విచారణ చేయాలంటే శుక్ర శుక్రవారము వారి పిటిషన్పై విచారణ జరిగే అవకాశం ఉంది. అలాగే కేజ్రీవాల్ తరపున లాయర్ కూడా ఆయన అరెస్టుపై పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ పైన శుక్రవారం విచారణ జరగనుంది. ఇక కవిత తర్వాత కేజ్రీవాల్, కవితను అరెస్ట్ చేసిన తర్వాత కేజ్రీవాల్ అరెస్ట్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్టు చేసి వారం రోజుల కూడా వారం రోజులు కూడా కాకముందే అరవింద్ కేజ్రీవాల్ సైతం అరెస్టు చేశారు. కవిత అరెస్టు తర్వాత ఈ కేసులో ఆయనను మొదటిసారిగా అధికారులు కుట్రదారుగా పేర్కొన్నారు. ఈ కేసులో విచారణకు హాజరు కావాలని ఇక నిరుడు అక్టోబర్లో ఈడీ అధికారులు ఆయనకు మొదటిసారిగా సమన్లు జారీ చేశారు. కానీ ఆయన గైర్హాజరయ్యారు. అనంతరం నవంబర్ రెండున మరోసారి సమన్లు పంపినా ఆయన రాలేదు. దీంతో కేజ్రీవాల్ అరెస్టు చేయవచ్చని అప్పుడు ప్రచారం జరిగింది. కానీ అధికారులు అరెస్టు చేయలేదు. ఇలా తొమ్మిది సార్లు ఆయనకు సమన్లు పంపారు. తొమ్మిదోసారి కూడా ఈడీ సమన్లు కేజ్రీవాల్ లెక్క చేయలేదు. దీంతో అధికారులు ఆయనను అరెస్టు చేశారు. అంతకుముందు ఇక నిరుడు ఫిబ్రవరిలో ఇదే కేసులో ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా జైలుకు తరలించారు. ఇదే కేసులో అక్టోబర్ యాప్ రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ను కూడా కస్టడీకి తీసుకున్నారు కస్టడీలోకి తీసుకున్నారు. ఈడీ పలుమార్లు దాఖలు చేసిన పిటిషన్లలో కేజ్రీవాల్ పేరు ఉంది. అరెస్టు కాకుండా ప్రొటెక్షన్ ఇవ్వడం ఇవ్వలేం హైకోర్టు. అరెస్టు కాకుండా ప్రొ ప్రొటెక్షన్ ఇవ్వలేమని హైకోర్టు చెప్పి పడేసింది. ఇక ఈడీ అరెస్టు చేయకుండా ప్రొటెక్షన్ ఇవ్వలేమని అరవింద్ కేజ్రీవాల్కు ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసులో కేజ్రీవాల్ తాజాగా వేసినటువంటి పిటిషన్ రిప్లై పిటిషన్కు రిప్లై ఇవ్వాలని ఈడీని హైకోర్టు ఆదేశించింది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మేము హైకోర్టు ఈడీ ఆ వాదనలు కేజ్రీవాల్ ఇక వాదనలు విన్నాం. ఈ పరిస్థితుల్లో కేజ్రీవాల్కు ప్రొటెక్షన్ ఇవ్వాల ఇవ్వాలని ఆదేశించ ఆదే ఇవ్వాల ఇవ్వాలని ఇక ఆదేశించలే ఆదేశించలేం. అయితే రిప్లై రిప్లై ఫైల్ చేసే రిప్లై ఫైల్ చేసే స్వేచ్ఛ ఇక ప్రతివాదికి ఉంది అని జస్టిస్ సురేష్ కుమార్ కైత్, జస్టిస్ మనోజ్ జైన్ల బెంచ్ పేర్కొంది. జైన్ల జైన్ల బెంచ్ పేర్కొంది. ఇక తదుపరి విచారణను కేజ్రీ ఆ ఏప్రిల్ ఇరవై రెండుకి వాయిదా వేసింది. ఈ కేసులో కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఏమన్నా సాక్ష్యాధారాలు ఉంటే చూపాలని ఈడీ అధికారులను హైకోర్టు ఆదేశించినటువంటి కథ. కేజ్రీవాల్ టైం అయిపోయింది కేంద్రం. కేజ్రీవాల్ కావాలనే విచారణకు డుమ్మా కొడుతున్నారని కేంద్ర ప్రభుత్వం తరపున అడిషనల్ ఇక సొలిసిటర్ ఆ సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు అన్నారు. కేంద్రం తరపున ఆయన వాదనలు వినిపించారు. ఇప్పటికే కేజ్రీవాల్కు ఇక ఈడీ తొమ్మిది సార్లు సమన్లు పంపిందని, ఆయన టైం అయిపోయిందని రోజు పేర్కొన్నారు. ఈడీ సమన్లు వ్యతిరేకం వ్యతిరేకం అంటూ ఆయన ఆరోపణలు చేస్తున్నారని కూడా చెప్పినటువంటి కథ. ఇక లిక్కర్ కేసు పూర్వపూర్వాలు ఇట్లా ఉన్నాయి.